ఒక్క జగనన్న కోసం కాదు కోసం పేదల ఒక్క మంచి బయట చేస్తు అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరు తెలుసు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు பிடிக்க லெக்கச்சுட்டு அது ஆயு அசை இனே வாடி கத்து ஏமே தான் உண்டோ காணி ஜன காப்போ அதுக்கட்டே மனித மன பலகரிச்சாடாது வீல் பண்ண பரிசி உண்ட் அண்டர்ஸ்டாண்ட் நான் பிரதி ஒன்று ఆఫ్టర్ సో దట్స్ వై దట్స్ వై ఐ am इंटरेस्टिंग ఇన్ దిస్ అందరు కొడారు అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికవాలనే విషయామందుసి ఆమ అవర్ అవర్నస్ రండి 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 ఒక్కరోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకుందాం దేవుడు దిస్ ఇస్ మై బోర్డ్ ఆ దేవుడా మీరు కప్ 13 నా అన్న చెప్పాడంటే పొద్దుోడు రండి ఒక్కరోజు మీటింగ్ పెట్టునో అందరు కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశాన్ని ఫస్ట్ ఉన్నానని ఎప్పుడు రాలేదు హోమ్ సిగ్గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటాయి ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ లోక్ ఫీల్ అవుతుంది